ఇక బులెటిన్స్లోకి చూస్తే ఇందిరమ్మ ఇళ్లపై మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. పాలేరు నియోజకవర్గ కేంద్రంలో ప్రజల వద్దకే మంత్రి పొంగులేటి కార్యక్రమం నిర్వహించారు. నియంతృత్వం పాలన నుంచి మార్పు కావాలని ఇందిరమ్మ రాజ్యం తెచ్చుకున్నామని మంత్రి పొంగులేటి అన్నారు. ఇల్లు లేని ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని హామీ ఇచ్చారు. ఇందిరమ్మ ఇళ్లతో పాటు త్వరలోనే అర్హులు అందరికీ కొత్త రేషన్ కార్డులు, పెంచిన పెన్షన్లు అందిస్తామని భరోసా ఇచ్చారు. గ్రామాల్లో ఉన్న పాఠశాల, రోడ్లు, కమ్యూనిటీ హాలు నిర్మాణం త్వరలోనే పూర్తి చేపిస్తామన్నారు. పాలేరు నియోజకవర్గం తన సొంత ఇల్లు అని, ఎన్నికల కోడ్ అయిపోగానే నియోజకవర్గంలో అభివృద్ధి పనులు మొదలవుతాయన్నారు. అడిగిన సమస్యలపై కాకుండా అడగని సమస్యలు కూడా పరిష్కరిస్తామని తెలిపారు. ప్రజలు అడిగిన కోరికలు తీర్చే బాధ్యత తమదన్నారు. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో విద్యావంతులదే కీలక పాత్ర అని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు మాజీ మంత్రి ktr అన్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో పార్టీతో పాటు అభ్యర్థి గుణగణాలను పరిశీలించి ఓట్లు వేయాలని సూచించారు. మోదీ 10 ఏళ్ల పాలనలో పెద్దగా జరిగిందేమీ లేదని ktr విమర్శించారు. ఒక్క అవకాశం ఇస్తే విద్యావంతులకు, మేధావులకు, తెలంగాణ సబండ వర్గాలకు కూడా న్యాయం చేయడానికి అన్ని శక్తులు పోరాటం చేస్తామని పట్టభద్రులు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ అభ్యర్థి ఏనుగుల రాకేష్ రెడ్డి అన్నారు. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో భాగంగా నల్గొండలో పర్యటిస్తున్న ఓట్లు అభ్యర్థించారు.
విద్యావంతుల సమస్యలు, చదువుకున్న విద్యావంతుల సమస్యలను, గ్రాడ్యుయేట్ల సమస్యలను, అంటే ఉపాధి కల్పనకు సంబంధించి కానీ, ఉద్యోగాలకు సంబంధించి కానీ, లేదా ఆల్రెడీ ఉద్యోగంలో ఉంటే సర్వీస్ పరమైన సమస్యలు కానీ, వీటన్నిటినీ లేవనెత్తడానికి ఒక మంచి గొంతు, మంచి వ్యక్తి అక్కడ ఉండాలనడానికి ఈ నాలుగో కేటగిరీ ఇవాళ తమ్ముడు రాకేష్ రెడ్డి గారు పోటీ చేస్తున్న గ్రాడ్యుయేట్ కేటగిరీ ఆ కేటగిరీలో ఉంటుంది. మనం ఎవరికి ఓటేస్తున్నాము అనేది పార్టీతో పాటు అభ్యర్థి గుణగణాలు కూడా తప్పకుండా చూడవలసిన బాధ్యత, తప్పకుండా ఒకసారి ఆలోచించి ఓటు వేయాల్సిన బాధ్యత విద్యావంతులుగా మనందరి మీద కూడా ఉంటుంది.
మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ పరిధిలోని సుచిత్రాపురం వివాదాస్పద భూమి విషయంలో సీఎం రేవంత్ రెడ్డిని కలుస్తామన్నారు మాజీ మంత్రి ఎమ్మెల్యే మల్లారెడ్డి. పోలీసులు తమ వ్యతిరేక వర్గానికి అనుకూలంగా పనిచేస్తున్నారని ఆరోపించారు. అన్ని విషయాలను సీఎం రేవంత్తో కలిసి వివరిస్తామని చెప్పారు. మే 20న సీఎంను కలిసేందుకు అపాయింట్మెంట్ కోరామని చెప్పారు. మరోవైపు సుచిత్రలోని వివాదాస్పద భూమిని సర్వే చేస్తున్నారు కుత్బుల్లాపూర్ రెవెన్యూ అధికారులు. మాజీ మంత్రి ఎమ్మెల్యే మల్లారెడ్డి, ఆయన అల్లుడు మర్రి రాజశేఖర్ రెడ్డి మరో వర్గానికి భూ వివాదం నడుస్తోంది. కుత్బుల్లాపూర్ సుచిత్ర పరిధిలోని 82 సర్వే నంబర్లోని వివాదాస్పద 1.6 ఎకరాల భూమిలో ప్రస్తుతం సర్వే చేస్తున్నారు అధికారులు. ఇప్పటికే తమ దగ్గరున్న డాక్యుమెంట్స్ను అధికారులకు ఇచ్చారు మల్లారెడ్డి. మరో వర్గానికి చెందినవారు సర్వే చేస్తున్న భూమి దగ్గరకు వచ్చారు మాజీ మంత్రి మల్లారెడ్డి. వ్యతిరేక వర్గానికి చెందిన 15 మంది వ్యక్తులు ల్యాండ్ సర్వే జరుగుతున్న ప్రదేశంలో భారీగా మోహరించారు లా అండ్ ఆర్డర్ ఎస్ఓటీ పోలీసులు.
లోక్సభ ఎన్నికల సందర్భంగా బహదూర్పురాలోని ఓ పోలింగ్ బూత్లో రింగుకు పాల్పడుతున్నారంటూ సామాజిక మాధ్యమాల్లో ఓ వీడియో వైరల్ చేసిన కేసులో శ్రవణ్ని అరెస్ట్ చేశారు. ఈ నేపథ్యంలోనే మల్కాజ్గిరిలో కార్పొరేటర్ శ్రవణ్ ఇంటికి వెళ్లి కుటుంబ సభ్యులను కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పరామర్శించారు. ఈ కేసులో hyderabad సైబర్ క్రైమ్ పోలీసులు మల్కాజ్గిరి కార్పొరేటర్ శ్రవణ్ని రిమాండ్ చేయగా గత 2 రోజులుగా శ్రవణ్ చంచల్గూడ జైల్లో ఉన్నారు. మల్కాజ్గిరి కార్పొరేటర్ శ్రవణ్ అరెస్టు తీరును నిరసిస్తూ ఇప్పటికే బీజేపీ నాయకులు నిరసనలు తెలుపుతున్నారు. ఈ నేపథ్యంలోనే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి శ్రవణ్కు అండగా కుటుంబ సభ్యులను పరామర్శించారు. బీజేపీపై కక్షతోనే ప్రభుత్వం శ్రవణ్ను అరెస్ట్ చేసిందని కిషన్ రెడ్డి అన్నారు. మిర్యాలగూడలో etalarajender పర్యటించారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం కొలువు తీరు దాదాపు 6 నెలలు గడుస్తున్నప్పటికీ ఇచ్చిన హామీల మీద ఎక్కడా మాట లేదు, అమలుకు సంబంధించిన కార్యాచరణ లేదని ఈటల అన్నారు. ఎన్నికల ముందు గ్రామీణ ప్రాంతాల్లో రైతుల ఓట్లను వేయరేమో అన్న భయంతో దేవుళ్ల మీద ప్రమాణం చేసి 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని ప్రగల్భాలు పలికారు తప్ప దాన్ని అమలు చేయాల్సిన విశ్వాసం కనిపిస్తలేదని మండిపడ్డారు. మహిళలకు 2500 కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం, చదువుకునే ఆడపిల్లలకు స్కూటీలు, 4000 రూపాయలు పింఛన్ ఏది అమలు కాకపోగా చివరికి మళ్లీ కరెంటు కోతలు మొదలయ్యాయని రియల్ ఎస్టేట్ మొత్తం కుప్పకూలిపోయిందన్నారు. రియల్ ఎస్టేట్ వ్యాపారి ఒక పర్మిషన్ కోసం పెట్టుకుంటే ఒక ఎస్ఎఫ్టీకి 50 నుండి 70 రూపాయలు ఇస్తే తప్ప పర్మిషన్ రాని దుస్థితి దాపరించిందన్నారు. మళ్లీ మామూలు రాజ్యము మొదలైందని, డబ్బులు ఇస్తే తప్ప పనులు జరిగే పరిస్థితి లేదని వాపోతున్నారని ఆరోపించారు.
ఎన్నికల ముందు గ్రామీణ ప్రాంతాల్లో రైతులు ఓట్లు వేయరేమో, గ్రామాలకు రానియరేమో అనేటువంటి భయంతో దేవుళ్ళ మీద ప్రమాణం చేసి 2 లక్షల రుణమాఫీ చేసి తీర్థమని చెప్పి ప్రగల్భాలు పలికింది తప్ప దాన్ని అమలు చేస్తున్న విశ్వాసం ఇవాళ ప్రజలకు కలుగుతుంది. 2500 రూపాయలు మహిళలకు ఇస్తానని బుద్ధి లేదు. కళ్యాణ లక్ష్మి 1,00,000 రూపాయలతో పాటుగా తులం బంగారం ఇస్తా అది లేదు. ఇలా చదువుకునేటువంటి ఆడపిల్లలకి స్కూటీ కొనిస్తా అని చెప్పిండు, అది లేదు. 2000 రూపాయల పెన్షన్ ఏం కర్మ, 4000 రూపాయలు ఇస్తా అని చెప్పిండు, అది లేదు. ఇవాళ 2 లక్షల రూపాయల రుణమాఫీ అది లేదు. ఏది అమలు కాకపోగా చివరికి మళ్ళీ కరెంటు కోతలు మొదలైనాయి. మళ్ళీ గ్రామీణ ప్రాంతాల్లో ఎండిపోయిన పంటలు, కాలిపోతున్న మోటార్లు, మళ్ళీ పేలిపోతున్నటువంటి ట్రాన్స్ఫార్మర్లు మొదలైనవి. ఇవాళ hyderabad నగరంలో భయకంపితులైపోతున్నారు వ్యాపారవేత్తలు. ఇవాళ బిల్డర్స్, రియల్ ఎస్టేట్ మొత్తం కుప్పకూలిపోయింది.
ఎవరైనా రియల్ ఎస్టేట్ వ్యాపారి ఒక పర్మిషన్ కోసం పెట్టుకుంటే ఒక ఎస్ఎఫ్టీకి 50 రూపాయలు 75 రూపాయలు ఇస్తే తప్ప పర్మిషన్ రాని దుస్థితి దాపురించింది. మళ్ళీ మామూళ్ళ రాజ్యం. నెల నెల ఇవాళ అధికారులకు డబ్బులు ఇస్తే తప్ప పనులు జరిగే పరిస్థితి అని చెప్పి అలా వాపోతా ఉన్నారు. 6 నెలలు అవుతుంది మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ఆయన చేతిలో ఉంది, కొత్త పర్మిషన్ లేవు. పాత గవర్నమెంట్ ఇచ్చే పర్మిషన్లు ఎవరైతే పొందిందో వాళ్ళని పిలిపించుకొని గత ప్రభుత్వంలో నువ్వు ఎన్ని డబ్బులు లంచం ఇచ్చినావు, ఎన్ని డబ్బులు చెల్లించుకొని నువ్వు పర్మిషన్ తెచ్చుకున్నావు, మళ్ళీ అంతే మొత్తం డబ్బులు మాకు కూడా ఇవ్వమని చెప్పి డిమాండ్ చేసే పరిస్థితి వచ్చింది.
రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి 5 నెలల్లోనే పాలన అనే వైఫల్యం స్పష్టంగా కనపడుతోందని నల్లగొండ, ఖమ్మం, వరంగల్ పట్టభద్రుల స్థానం బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి అన్నారు. హన్మకొండలో జరిగిన మీట్ the press కార్యక్రమంలో పాల్గొన్న ఆయన అమలు చేయని హామీలిచ్చి వాటిని పట్టించుకోవడం లేదన్నారు. సార్వత్రిక ఎన్నికల్లో బీజేపీదే విజయమని, మూడోసారి కూడా ప్రధాని మోదీ కానున్నారని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు.
దేశం 70 సంవత్సరాలు పరిపాలించిన కాంగ్రెస్ పార్టీ ఏనాడు కూడా ఇక్కడ సంస్కృతి సాంప్రదాయాలను ప్రపంచానికి చాటి చెప్పే ప్రయత్నం చేయలేదు. కానీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోని కేంద్ర ప్రభుత్వం మరోసారి ఒక హ్యాట్రిక్ ప్రధానమంత్రిగా కోట్లాది మంది ప్రజల యొక్క ఆదరాభిమానాలు చూరగొన్న యొక్క నాయకునిగా నరేంద్ర మోడీ గారు మరోసారి ప్రధానమంత్రి కాబోతున్నారనే విషయం ప్రజలందరూ కూడా అనుకుంటున్నారు.
కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వంపై సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ తీవ్ర విమర్శలు చేశారు. దేశవ్యాప్తంగా 400 సీట్లు వస్తాయని బీజేపీ మైండ్ గేమ్ ఆడుతుందని విమర్శించారు. ఈసారి కేంద్రంలో బీజేపీ ఓడిపోతుందని, ఏపీలో ప్రభుత్వం మారుతుందని, ఇదే నిజమని జోస్యం చెప్పారు. న్యాయ వ్యవస్థ తెలుగు ప్రజలను మాజీ సీజే వెంకటరమణ వెంకటనాయుడు నాశనం చేశారని మండిపడ్డారు. ప్రస్తుతం 97% రాజకీయాలు డబ్బుతో నడుస్తున్నాయని అన్నారు. పోలీసుల వైఫల్యం వల్లే ఏపీలో అల్లర్లు జరుగుతున్నాయని తెలిపారు. బీజేపీ ఊహించుకుంటున్న దానికి బయట వాస్తవ పరిస్థితికి అసలు పొంతనే లేదన్నారు. వాస్తవ పరిస్థితులు బీజేపీ అనుకుంటున్న దానికి పూర్తి భగ్నంగా ఉన్నాయని తెలిపారు. ఉత్తర భారతదేశంలోనూ ఎన్డీఏ కూటమికి భారీగా సీట్లు తగ్గుతున్నాయని చెప్పారు. బీజేపీకి వ్యతిరేకంగా ఎవరైతే బలంగా గొంతు ఎత్తి మాట్లాడుతున్నారో వారిపై కక్షగట్టి కేసులు పెడుతున్నారని విమర్శించారు. ప్రభుత్వ వీప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ పేరు పలికే అర్హత మల్లారెడ్డికి లేదని ఉస్మానియా యూనివర్సిటీకి దళిత, ఆదివాసీ, బహుజన విద్యార్థి ప్రగతిశీల సంఘాల నాయకులు కొలుపూరి చంద్రశేఖర్ అన్నారు. మల్లారెడ్డి భూ వివాదాల్లో అనవసరంగా అడ్లూరి లక్ష్మణ్ కుమార్ పేరును తెలపడం జరుగుతుందని మండిపడ్డారు.
తెలంగాణలో మల్లారెడ్డి అంటేనే భూ కబ్జా, భూ కబ్జా అంటే మల్లారెడ్డి అనే విధంగా మల్లారెడ్డి ఆక్రమాలకు పాల్పడుతున్నారని విమర్శించారు. ఖబర్దార్ భూ కబ్జాదార్ మల్లారెడ్డిని యూనివర్సిటీని భూముల కథలు అని కూడా బయటికి తీస్తామని హెచ్చరించారు. భూమిని కబ్జా చేసినట్లు తప్పుడు ఆరోపణలు చేయడం మంచిది కాదన్నారు. ధర్మపురిలో ప్రజలే ఊపిరిగా, నీతికి నిజాయితీకి మారుపేరుగా అనునిత్యం ప్రజల్లో ఉండే వ్యక్తి లక్ష్మణ్ అని కోలపూరి చంద్రశేఖర్ అన్నారు. ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ పేరు చెప్పినందుకే వెంటనే బహిరంగ క్షమాపణ చెప్పి మీ భూ కబ్జాలు ఆపుకోమని తెలంగాణ స్టూడెంట్స్ పొలిటికల్ జేఏసీ రాష్ట్ర చైర్మన్ కోలపూరి చంద్రశేఖర్ పేర్కొన్నారు.
తెలంగాణలో hyderabad నడిబొడ్డున జరుగుతున్నటువంటి కబ్జాలన్నిటికీ మూల కారకుడు ఎవరైనా ఉన్నారంటే అది మల్లారెడ్డి. మల్లారెడ్డి అంటే భూ కబ్జా, భూ కబ్జా అంటే మల్లారెడ్డి అనే విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గత 10 సంవత్సరాలుగా దానికి అండగా ఉన్నది. ఆ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే బీఆర్ఎస్ పరిపాలనలో జరుగుతున్నటువంటి అన్యాయాలన్నీ కూడా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం వెలికి తీయడానికి సిద్ధంగా ఉన్నదని మేము భావిస్తున్నాము. నిన్న ఏదైతే జరిగిందో సంఘటన, ఇతను మల్లారెడ్డి చేసినటువంటి భూ కబ్జాలో అనవసరంగా ఒక మంచి వ్యక్తి, ధర్మపురి ఎమ్మెల్యే, రాష్ట్ర ప్రభుత్వ విప్పు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారి పేరు తీయడం అనేది చాలా బాధాకరంగా ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థి సంఘ నాయకులందరూ, అలాగే దళిత బహుజన ఆదివాసీ విద్యార్థి సంఘ నాయకులందరూ కూడా ఒక మంచి వ్యక్తి ధర్మపురిలో లక్ష్మీనరసింహస్వామి సేవలో ధర్మపురి ప్రజలే అతని మది నిండా ఉండి ధర్మపురి ప్రజలకు ప్రతినిత్యం అందుబాటులో ఉండి ధర్మపురి ప్రజలకు సేవ చేస్తున్నటువంటి మంచి నాయకుడిని ఆయన పేరు తీయడము చాలా బాధాకరంగా విద్యార్థి సంఘ నాయకులు అందరూ కూడా మల్లారెడ్డిని హెచ్చరించడానికి వస్తున్నారు. గుర్తుపెట్టుకో మల్లారెడ్డి, నీ భూ దందాలేందో, నీ ఆక్రమణలేంటో, నీ పాల విషయాలేంటో, నీ పూల విషయాలేంటో ప్రతి విద్యార్థి సంఘ నాయకులందరికీ తెలుసు. ఖబర్దార్ మల్లారెడ్డి, అనవసరంగా పేర్లు తీసి నువ్వు రచ్చ చేయాలనుకుంటే నీ రచ్చ మొత్తం బయట పెట్టడానికి మేమందరం ఇక్కడ సిద్ధంగా ఉన్నాం. ఖబర్దార్ మల్లారెడ్డి, పాలు అమ్మినావు ఎట్లా అమ్మినావో, నీళ్ళు ఎట్లా అమ్మినావో, నీళ్ళు ఎట్లా కలిపినావో మాకు అన్నీ తెలుసు. జాగ్రత్త మల్లారెడ్డి, సిగ్గుమాలిన చర్యలన్నీ మానుకో ఈ కంచెలి, లేకపోతే నీ దందాలన్నీ బయటకు తీస్తాం. నీ యూనివర్సిటీ సంగతి ఏంది, యూనివర్సిటీలో ఫీజుల వ్యవహారం ఏంది, ఇవన్నీ కూడా మా అందరికీ తెలుసు.
గడ్డిఅన్నారం డివిజన్లోని నేతాజీ నగర్ కాలనీలో శుభోదయం గడ్డిఅన్నారం కార్యక్రమంలో భాగంగా కార్పొరేటర్ బద్దం ప్రేమేశ్వర్ రెడ్డి పర్యటించారు. ఈ సందర్భంగా కాలనీ వాసుల కాలనీలో సీసీ రోడ్ల సదుపాయం లేకపోవడం వలన వాహనదారులకు ఇబ్బందికరంగా మారిందని తెలపడంతో కార్పొరేటర్ సానుకూలంగా స్పందించారు. వెంటనే సంబంధిత అధికారులతో సమీక్షించి వీలైనంత త్వరగా నిర్మాణం చేపడతామని హామీ ఇచ్చారు. అదేవిధంగా కాలనీలో పారిశుభ్ర కార్మికుల చెత్త కుప్పలను తీయకపోవడంతో తరచూ కాలనీ వాసుల నుండి ఫిర్యాదులు వస్తున్నాయని కార్పొరేటర్ జీహెచ్ఎంసీ ఎస్ఎఫ్ఐ పై ఆగ్రహం వ్యక్తం చేశారు. అలాగే విధులు సక్రమంగా నిర్వహించకపోతే ఉపేక్షించేది లేదని వారు హెచ్చరించారు. ఇక నుంచైనా వీధులు సక్రమంగా నిర్వహించకపోతే చర్యలు తప్పనిసరని తెలిపారు. నిన్న కురిసిన భారీ వర్షానికి కాలనీలో వరద నీటిలో వచ్చినటువంటి మట్టి రోడ్డుపై నిలవడంతో కాలనీ వాసులకి, వాహనదారులకు ప్రమాదకరమని వెంటనే కార్పొరేటర్ ప్రేమ్ అధికారులతో మాట్లాడి రోడ్డుపై నిలిచిన మట్టిని తొలగించాలని సూచించారు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం పటాన్చెరు డివిజన్ పరిధిలోని GMR convention సెంటర్లో బీఆర్ఎస్ సమావేశం నిర్వహించింది. ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి పాల్గొని పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేశారు. ఇటీవల జరిగిన లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి విజయం కోసం అహర్నిశలు పనిచేశారని, భారీ మెజార్టీతో వెంకట్రామిరెడ్డి విజయం సాధించబోతున్నారని ధీమా వ్యక్తం చేశారు. త్వరలో జరగనున్న స్థానిక సంస్థలో ఎన్నికల్లోనూ సత్తా చాటేందుకు శ్రేణులు సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. సమావేశంలో మాజీ ఎమ్మెల్యే సత్యనారాయణ, జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ ప్రభాకర్, నియోజకవర్గ ప్రజాప్రతినిధులు, సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సత్తార్ ఉన్నాడు, తపనాదేవ్ ఉన్నాడు, చాలా మంది ఉన్నారు. మన ఎంబడి శంకర్ యాదవ్ వారు సీనియర్ చాలా మంది ఉన్నారు. తప్పకుండా ఏ గ్రామంలో ఏం జరిగినా వీగలేక వాలిపోతాం మీ గ్రామంలో వచ్చాను ఇక్కడ కార్యకర్తలు అడ్డుకోవడానికి తెలియజేస్తా ఉన్నాను సోదరులారా. తప్పకుండా మీరు అందరూ గెలవాల్సిన బాధ్యత మీరందరూ మన పైన ఉన్నది. మీరందరూ దయచేసి ఎక్కడికక్కడ గ్రామాల వారీగా ప్రతి ఒక్కరిని కలవండి, ప్రతి ఒక్కరికి చెప్పండి, జరిగిన అభివృద్ధి చెప్పండి. కాంగ్రెస్ వాళ్ళకు బీజేపీలకు చెప్పుకునే ఓటు అడిగే హక్కు లేదని కూడా చెప్తాను మీ అందరి సోదరులారా. కుల రాజకీయాలు మానుకోండి, అందరి కలుపుకొని పండి. ఒక తల్లి బిడ్డ తప్పు చేస్తుంది, దెబ్బ దెబ్బ కొట్టి పక్కకు పడబెట్టుకుంటుంది. ఒక కొడుకు తప్పు చేస్తాడు, దెబ్బ దెబ్బ కొట్టి పక్కకు పడబెట్టుకుంటాడు. ఆ విధంగా తల్లిదండ్రులు రోల్ చేయండి మీ నాయకత్వం అంతా. కాబట్టి ఆ విధంగా మీరు చేసినట్టయితే తప్పకుండా 100కి 100 రూపాయలు మన నియోజకవర్గంలో సర్పంచులు, ఉప సర్పంచులు, మెంబర్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు గెలుస్తారని మీరు ఆశిస్తా ఉన్న సోదరులారా. తప్పకుండా మేము గిట్ల అందరము ఇక్కడ గ్రేటర్ ఉన్న కార్పొరేటర్లు కానీ, మున్సిపల్ చైర్మన్లు కానీ, ఇక్కడ పెద్దలు కానీ అందరూ మేము గ్రామాల వారికి వచ్చి గ్రామాలలో మీటింగ్ పెడతాం, మీ అందరితో కలుస్తాం. తప్పకుండా ఆ విధంగా మీరు ప్లాన్ తోని చక్కగా ఎవరైనా రెబల్గా మన దాంట్లో ఉండకుండా మీరు అందరు కూర్చొని మాట్లాడి నచ్చజెప్పి ఒప్పించి వాళ్ళకి కూడా కడుపులో నెత్తిపెట్టి ఒప్పించి మెప్పిస్తామని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను సోదరులారా. కాబట్టి ఆ విధంగా మీరు అందరూ దయచేసి గ్రామాల వారిగా ప్లాన్ చేసుకోండి. అతి తొందరలోనే చూస్తూ సంవత్సరం అయిపోయింది, మళ్ళీ 3 సంవత్సరాల టీఆర్ఎస్ ప్రభుత్వం ఫామ్ చేస్తారు, మన kcr ముఖ్యమంత్రి కాబోతున్నారని నేను మీ అందరికీ తెలియజేస్తున్న సోదరులారా, కాబట్టి ఎందుకు చెప్తున్నానంటే ఇంత షార్ట్ పీరియడ్లో ఈ 5-6 నెలలలో 30 సంవత్సరాల సంది ఎన్నో ప్రభుత్వాలు పోయినాయి, ఎన్నో ముఖ్యమంత్రులు ఎంతమంది వచ్చారు. కానీ ఇంత షార్ట్ పీరియడ్లో బదలామైన ప్రభుత్వం, ఏకైక ప్రభుత్వం ఇప్పుడున్న మన తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మీ అందరికీ తెలియజేసుకున్న సోదరులారా.
Hyderabad లో ఓ ఫ్యామిలీ మాయమైంది. మీరు విన్నది నిజమే, కానీ ఒక ఫ్యామిలీలోని మనుషులు కాదు, విగ్రహాలు మిస్ అయ్యాయి. దీంతో విగ్రహాల మాయంపై నెట్టింట వైరల్గా మారాయి. నగరంలో జూబ్లీహిల్స్ రోడ్డులో జీహెచ్ఎంసీ వాళ్ళు 2021లో ఒక మోడర్న్ ఫ్యామిలీ విగ్రహాలు పెట్టారు. ఆ విగ్రహాలు ఎంతో మందిని ఆకట్టుకున్నాయి. ఈ నేపథ్యంలో ఎంతో మంది ఆ విగ్రహాల వద్ద సెల్ఫీలు తీసుకున్నారు. అయితే తాజాగా ఆ విగ్రహాల ఫ్యామిలీలోని తండ్రి, వదిలి, భార్య, కూతురు, కొడుకు విగ్రహాలు కనిపించడం లేదని, ఆ విగ్రహాలను దొంగలు దొంగతించారని తాజాగా నెట్టింట చర్చాంశనీయంగా మారింది. దీనికి సంబంధించిన ఫోటోలు సైతం నెట్టింట వైరల్గా మారింది. మరి ఆ విగ్రహాలు ఎలా మిస్ అయ్యాయని నెటిజన్లు ప్రశ్నిస్తున్నారు. మరోవైపు భార్య, కూతురు, కొడుకు షాపింగ్కి వెళ్లారేమో అని నెటిజన్లు ఫనీ కామెంట్స్ పెడుతున్నారు. దీని దొంగతనం అనే దానికంటే కిడ్నాప్ అనుకోవాలేమోనని మరో నెటిజన్స్ సెటైర్లు వేశారు. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో తనిఖీలు చేపట్టిన పోలీసులు ఎలాంటి పత్రాలు లేని వెండి ఆభరణాలను ప్రయాణికుడి వద్ద గుర్తించి స్వాధీనం చేసుకున్నారు. పట్టుబడ్డ వెండి వస్తువులను ఆదాయ శాఖ అధికారులకు అప్పగిస్తున్నట్లు పోలీసులు తెలిపారు. గుంటూరు జిల్లా చిలకలూరిపేటకి చెందిన రంగప్రసాద్ స్థానికంగా సిల్వర్ షాపు వర్కర్గా పనిచేస్తున్నాడు. యజమాని ఆదేశాల మేరకు వెండి వస్తువులను గుంటూరుకు తీసుకెళ్లేందుకు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ 2వ నెంబర్ ప్లాట్ఫామ్ వద్ద ఉన్నాడు. రైల్వే స్టేషన్లో జీఆర్పీ, ఆర్పీఎఫ్ పోలీసులు రోజువారీ తనిఖీలు చేపడుతుండగా రంగప్రసాద్ బ్యాగ్లో 3.5 కేజీల వెండి వస్తువులను గుర్తించారు. వాటికి సంబంధించిన ఎలాంటి పత్రాలు చూపించకపోవడంతో స్వాధీనం చేసుకున్నారు. రాష్ట్ర రాజధాని Hyderabad లో మళ్లీ వర్షం మొదలైంది. నగరంలోని పలు ప్రాంతాల్లో వర్షం కురుస్తుంది. సికింద్రాబాద్, ప్యారడైజ్, చిలకలగూడ, ఆల్వాల్, బోయిన్పల్లి, మారేడ్పల్లి, జవహర్ నగర్, సుచిత్ర, కొంపల్లి, జీడిమెట్ల, పెట్ బషీర్బాద్తో పాటు పలు ప్రాంతాల్లో వాన కురిసింది. పటాన్చెరు నియోజకవర్గ వ్యాప్తంగా ఒక మోస్తారు వర్షం కురిసింది. బిహెచ్ఎల్ చౌరస్తా, రామచంద్రాపురం, పటాన్చెరు, అమీన్పూర్, జిన్మారం ప్రాంతాల్లో ఓ మోస్తారు వర్షం పడింది. గత కొద్ది రోజులుగా ఎండలతో అల్లాడిన పటాన్చెరు నియోజకవర్గం ప్రజలు ఒక్కసారి వాతావరణం చల్లబడడంతో ఆనంద పరవశానికి లోనవుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా మరో 3 రోజులు భారీ వర్షాలు కురుస్తాయని, అవసరమైతే బయటకు రావాలి అని నగరవాసులకు వాతావరణ శాఖ తెలిపింది.
వేసవి సెలవులు కావడంతో ప్రముఖ దేవాలయాల్లో భక్తులు పొట్టెత్తారు. యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. వివిధ ప్రాంతాల నుంచి భక్తులు తరలి రావడంతో ఆలయ పరిసరాలు కిటకిటలాడుతున్నాయి. వేసవి సెలవులు కావడంతో నగర ప్రజలు యాదాద్రికి స్వామివారి దర్శనానికి క్యూ లైన్లో భక్తులు బారులు తీరడంతో దర్శనానికి 2 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. మరోవైపు భద్రాద్రి సీతారామచంద్ర స్వామి వారి ఆలయానికి భక్తులు భారీగా తరలివచ్చారు. ప్రధానాలయంలో లక్ష్మణ సమేత సీతారాములకు పంచామృతాలతో విశేష అభిషేకం నిర్వహించి బంగారు పుష్పాలతో అర్చన చేశారు. ప్రసిద్ధ పుణ్యక్షేత్రం వేములవాడ శ్రీ రాజరాజేశ్వరి స్వామి ఆలయంలో భక్తులు స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. భక్తులు రద్దీ దృష్ట్యా గర్భాలయంలో ఆలయ అధికారులు అభిషేకాలు, ప్రత్యేక పూజలు రద్దు చేశారు.